Welcome to MG9 news. ఎమ్మిగనూరు ప్రతిష్టను పెంపొందించేలా జాతరను ప్రశాంతంగా జరుపుకోవాలి. ఎమ్మిగనూరు DSP ఎన్. భార్గవి మరివాడ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో అత్యంత వైభవోపేతంగా జరుపుకునే శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతరను ఎమ్మిగనూరు ప్రతిష్టను పెంపొందించేలా ప్రశాంతంగా జరుపుకోవాలని పట్టణంలోని స్థానిక డీఎస్పీ కార్యాలయం నందు డీఎస్పీ ఆధ్వర్యంలో పట్టణ సీఐ వి. శ్రీనివాసులు, పట్టణ ఎస్ఐ పి. మధుసూదన్ రెడ్డి కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ ఎన్. భార్గవి మరివాడ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఎక్కడ కూడా ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ తరపున గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఎవరైనా మహిళలు, బాలికల పట్ల ఈవిటీజింగ్, చైన్ స్నాచింగ్, వేధించడం వంటి చర్యలకు పాల్పడే బ్యాచ్లుంటే వారందరిపై గట్టి పోలీస్ నిఘా ఉంటుందని, అందుకొరకు క్రై పార్టీలను సిద్ధం చేశామని తెలిపారు. అటువంటి చర్యలకు పాల్పడే బ్యాచ్లుంటే తక్షణమే వాటిని విరమించుకోవాలని, లేదంటే పోలీస్ రికార్డులో వారి పేర్లు నమోదు అవుతాయని, బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు. మహారథోత్సవానికి ప్రజలు, మహిళలు ధరించే నగలు, బంగారు ఆభరణాలు జాగ్రత్తగా చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. జాతరలో విపరీతమైన రద్దీ ఉంటుందని, చిన్నపిల్లలతో వచ్చే కుటుంబ సభ్యులు వారి పిల్లల పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
నా పేరు భార్గవి, ఎమ్మిగనూరు DSPగా చేస్తున్నాను. ఎమ్మిగనూరు ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ కూడా చాలా సంతోషంగా న్యూ ఇయర్ జరుపుకున్నారని ఆశిస్తున్నాము. ఇదే శుభ సందర్భంలో మన ఎమ్మిగనూరు జాతర కూడా రావడం విశేషము. ఎప్పుడు ఎమ్మిగనూరుకు ఒక ప్రత్యేకత ఉంది. జాతర అనేది చాలా సంతోషంగా, హ్యాపీగా అందరూ ప్రశాంతంగా జరుపుకుంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఈ జాతర నిమిత్తం, మన నీలకంఠేశ్వర జాతర స్వామి జాతర నిమిత్తం అందరికీ, ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఎలా అయితే ప్రశాంతంగా జరుపుకుంటున్నారో ఈ సంవత్సరం కూడా అలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఇందు నిమిత్తము మా పోలీసు శాఖ నుంచి మేము తీసుకునే చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా ప్రజలు, మీడియా మిత్రుల దగ్గర నుంచి మీ సహకారం కూడా కావాలి. మా పోలీస్ డిపార్ట్మెంట్ తరపున రిక్వైర్డ్ బందోబస్తు అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాము. అక్కడ ఏ ఏరియా ఏదైతే ఉంటుందో అది చాలా చిన్నగా ఉంటుంది. మోరోవర్ షాప్స్ అన్ని పెడతారు. ఈ జాతర సందర్భంగా చాలా మంది ప్రజలు చుట్టుపక్కల స్టేట్స్ నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇది మనకి ఎమ్మిగనూరుకి చాలా ప్రెస్టీజియస్ గా భావిస్తున్నాము. అది సంవత్సరం స్టార్టింగ్ లో వస్తుంది. సో ఈ జాతర జరిగే తీరు, మన ప్రవర్తన అంతా కూడా మన ఎమ్మిగనూరు యొక్క ప్రెస్టేజ్ ని కాపాడేది మరియు ఇంకా పెంపొందించేదిగా ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము గట్టి బందోబస్తు చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా ఎవరైనా ఇక్కడికి వచ్చే లేడీస్ ని ఇబ్బంది పెట్టడం కానీ, eve teasing, chain snatching, bag snatching లాంటి పాల్పడే బ్యాచెస్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ మీద ఖచ్చితంగా మా పోలీస్ నిఘా ఉంటుంది. అలాంటి విషయాలు ఏవైనా మా జోలికి వస్తే మేము వెంటనే కూడా వాటి మీద యాక్షన్ తీసుకుంటాము. అందు నిమిత్తం ప్రత్యేకంగా క్రైమ్ పార్టీస్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. సర్వేలెన్స్ కూడా గట్టిగా ఉంటుంది. సో అలాంటి చర్యలకు పాల్పడే వాళ్ళు దయచేసి మా విజ్ఞప్తి ఏంటంటే ఎవరు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడాలన్న ఉద్దేశం ఉంటే ఇప్పుడే దాన్ని ఆపుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో జాతర ప్రశాంతంగా జరిగేటప్పుడు ఈవ్ టీసింగ్ పాల్పడడం కానీ, చైన్ స్నాచింగ్, బ్యాగ్ స్నాచింగ్, ఇంకా వేరే విధమైన థెఫ్ట్కి పాల్పడడం కానీ చేయొద్దు. అలాంటి విషయాల్లో మేము చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఏ విధమైన అవాంఛనీయ చర్యలు జరిగినా కూడా మా దృష్టికి వస్తే మాత్రం వాళ్ళందరి మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుని వాళ్ళకి పోలీస్ రికార్డులో ఎక్కడం జరుగుతుంది. దయచేసి మీ భవిష్యత్తును ఇలాంటివి చేసి నాశనం చేసుకోవద్దు. మరో విషయం ఏంటంటే ప్రజలందరికీ మా విజ్ఞప్తి, వచ్చే లేడీస్ అందరూ కూడా చాలా జాగ్రత్త అమ్మ, మీ బంగారు ఆభరణాలని జాగ్రత్తగా చూసుకోండి. మేము ఖచ్చితంగా మా బందోబస్తు ఏర్పాట్లు కానీ మా క్రైమ్ పార్టీ గారిని మోహరిస్తాము. అదేవిధంగా మీరు కూడా మీ ఆభరణాలను జాగ్రత్తగా సేఫ్గా సెక్యూర్గా ఉండేటట్టు చూసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువ మంది జనాలు గ్యాదర్ అవుతారు కాబట్టి చిన్నపిల్లల్ని ఎవరైతే తీసుకొస్తున్నారో దయచేసి ఆ పిల్లల సేఫ్టీ కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అంత మంది జనంలో పిల్లలు తప్పిపోవడం కానీ అటువంటిది ఏదైనా ఉంటుంది. సో మీ పిల్లల్ని మీరు ఎంత సేఫ్గా అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారో అంతే సేఫ్గా ఇంటికి తీసుకెళ్ళడం కూడా మీ బాధ్యత. దానికి మా యొక్క రక్షణ, మా యొక్క సహకారం ఎప్పుడూ ఉంటుంది. కానీ అట్ the same time మీ పిల్లల భద్రత, మీ క్యాష్ కానీ మీ వాల్యుబుల్స్ భద్రత కూడా ప్రైమరీ బాధ్యత మీదే ఉంటుంది. సో దయచేసి ఆ విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఉన్న ప్రీవియస్ ఇన్సిడెంట్స్ ఆధారంగా ఈ వెహికల్స్ పార్కింగ్ చేసే టైంలో కానీ ఆ కీస్ అన్ని మీరు జాగ్రత్తగా సేఫ్గా పెట్టుకోండి. లాస్ట్ ఇయర్ జరిగిన ఇన్సిడెంట్ని ఆధారంగా తీసుకుంటే ఈ కారు దొంగతనాలు కానీ బైక్ దొంగతనాలు కానీ జరిగే ఆస్కారం ఉంది కాబట్టి అటువంటి వాటికి మేము ప్రివెంటివ్ మెజర్స్ తీసుకున్నాం. అట్ the same time అదే విధమైన సహకారం మీ నుంచి కూడా మేము ఆశిస్తున్నాము. దయచేసి మీరు కీస్ జాగ్రత్తగా పెట్టుకోండి. వెహికల్ పార్క్ చేసిన వెంటనే మీరు లాక్ వేసి కీస్ మీ దగ్గర సేఫ్గా పెట్టుకోండి. మళ్ళీ.